అందరికీ నమస్కారం. పర్చూరు నియోజకవర్గంలోని అనంతవరం గ్రామంలో మరి ఎన్టీఆర్ కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నాటక పోటీలను జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి ఆ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆమెకు నిర్వాహకులు గ్రాండ్ గా కూడా welcome చెప్పారు. ఈ సందర్భంగా అక్కడ ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు తోటి కూడా కలిసి ఆమె ఈ నాటక పోటీలకు సంబంధించి ఆసక్తికరమైనటువంటి స్పీచ్ ఇచ్చారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అన్న ఎన్టీఆర్ గురించి సుచిత్ర వీరయ్య చౌదరి మాట్లాడినటువంటి మాటలు, స్పీచ్ కి అక్కడ ఉన్నటువంటి మరి అనంతపురం గ్రామ ప్రజలంతా కూడా ఫిదా అయ్యారని మనం తెలియజేసుకోవచ్చు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న ప్రజలకు, కళాకారులకు, ఎన్టీఆర్ అభిమానులకు, కార్యక్రమ నిర్వాహకులకు ముందుగా నా నమస్కారాలు. ఎన్టీఆర్ అంటే ఓ ప్రభంజనం, ఓ చైతన్యం, కృషి, పట్టుదలకు ఆదర్శం, ఒక ఆత్మగౌరవ ప్రతీక. ఎన్టీఆర్ అంటే ఓ ఉద్యమం. ఆ మహానుభావుడు పేరున కళా పరిషత్ నిర్వహించడం కళలను బ్రతికించడానికి నిర్వాహకులు చేస్తున్న కృషి ఎంతో ప్రశంసనీయమైంది. నందమూరి తారక రామారావు గారి స్మృతికి అంకితమైన సాంస్కృతిక సంస్థ ఎన్టీఆర్ కళా పరిషత్ నాటక, సంగీత, నృత్యం వంటి కళారూపాలను ప్రోత్సహించడం ద్వారా యువతరానికి భారత సంస్కృతిని పరిచయం చేయడానికి కళా పరిషత్ చేస్తున్న కృషి అభినందనీయం. ఎన్టీఆర్ కళా పరిషత్ ద్వారా తెలుగు నాటక రంగాన్ని కాపాడి భావితరాలకు సంస్కృతికి అందించడమే లక్ష్యంగా సాంస్కృతిక చైతన్యాన్ని పెంపొందిస్తూ కళాకారులకు వేదికగా కల్పిస్తూ యువతలో సాంస్కృతిక చైతన్యాన్ని పెంపొందించడంలో కళా పరిషత్ వారు చేస్తున్న కృషికి అభినందనలు తెలియచేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాండురంగారావు గారికి, అనంతవరం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Doctor Muttavarapu Suresh Babu గారికి ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతరం పాల్గొనడానికి ముత్తవరపు సురేష్ బాబు గారు, అధ్యక్షులు గురే పాండురంగారావు గారిని, డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారిని, అనంతవరం సురేష్ గారు, ముత్తవరపు అరుణ.
వేదిక మీదకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తుంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. ఈనాటి మన ఈ కార్యక్రమానికి మన ఆత్మీయ అతిథి శ్రీమతి ముత్తవరపు అరుణా సురేష్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తుంది ఎన్టీఆర్ కళా పరిషత్.
మన ముఖ్య అతిథి శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు సురేష్ దంపతులని సన్మానించి కేంద్ర ప్రభుత్వం అన్న ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా విడుదల చేసినటువంటి ఎన్టీఆర్ వెండి నాణ్యాన్ని పరిషత్ తరఫున జ్ఞాపికగా బహుకరిస్తారు. నూతన వస్త్రాలు.
వెంటనే అభినయాస్ గుంటూరు వారి ఇది అతని సంతకం నాటిక. గతంలో మన ఎన్ రవీందర్ రెడ్డి గారి నాటిక ఇది అతని సంతకం.